నమస్కారాలు. ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ప్రజల్ని ఇబ్బంది పెట్టడం, ఎక్కడికక్కడ బాదుడే బాదుడు తప్ప ఇంకో కార్యక్రమం లేదు.
కనబడండి, ఫేస్ కనబడండి.
ఈరోజు అసెంబ్లీ జరిగే సమయంలో కనీసం అసెంబ్లీని కానీ కౌన్సిల్ కానీ కాన్ఫిడెన్స్లో కూడా తీసుకోకుండా ఇష్టానుసారంగా ఆర్టీసీ రేట్లు పెంచడం చాలా దుర్మార్గం. ఇది గర్వం తప్ప ఇంకోటి లేదు. ఈ ప్రభుత్వానికి బాగా కొవ్వెక్కింది, గర్వంగా ఉంది. ఎవడు ఏం చేయలేడు, మాకు మెజారిటీ ఉంది కాబట్టి ఎవడు ఏం చేయలేడు అనే ధీమా వచ్చింది. అందుకే ఇష్టానుసారంగా చేస్తున్నారు.
అన్నా కొద్ది
ఈరోజు ఆర్టీసీ బస్సు రేట్లు మీరు చూస్తే మామూలు బస్సులకు పది పైసలు, మామూలుగా సూపర్ డీలక్స్ అని ఇలాంటి ఇరవై పైసలు పెంచారు కిలోమీటర్కి.
అన్నా కొద్ది డౌన్ అవ్వన్నా.
ఇప్పుడే మామూలు బస్సులో మా ఎమ్మెల్సీలు ట్రావెల్ చేశారు, వాళ్ళు కూడా మీకు చెప్పారు, పది రూపాయల టికెట్ పదిహేను రూపాయలు అయింది మంగళగిరి నుంచి ఇక్కడికి రావడానికి. అంటే ఐదు రూపాయలు పెరిగింది, యాభై పర్సెంట్ పెంచారు. ప్రతి ఒక్కరిపైన యాభై పర్సెంట్ భారం వేసి కనీసం ఎందుకు పెంచామో చెప్పలేకుండా పోయే పరిస్థితికి వచ్చారు. ఎన్నికల ముందు ఒక మాట చెప్పారు, మేము ఏది పెంచాం, స్వర్గాన్ని చూపిస్తామన్నారు. ఇప్పుడు నరకాన్ని చూపిస్తున్నారు. ఒక సమస్య కాదు, రోజు రోజుకు సమస్యల సుడిగుండంలో ఆంధ్రప్రదేశ్ చిక్కునే పరిస్థితి వచ్చింది.
ఒక చేతి ఆగదన్న కెమెరా
చాలా దుర్మార్గం. పెంచిన ఆర్టీసీ ధరల్ని బేషరతుగా విత్డ్రా చేసుకోవాలి, మాట మీద నిలబడాలి. మాట చెప్పి ఆ రోజు అతన్ని చెప్పారు, మాట తప్పం మడం తిప్పమని. ఈరోజు ఏమైందని అడుగుతున్నా. అందుకే నేను ఈ ముఖ్యమంత్రికి సవాల్ విసురుతున్నా, ఇది మంచి పద్ధతి కాదు. మీరు మీ వాయిస్లను మీరు చూడండి. ఆ రోజు ప్రజల్ని మోసం చేసే విధంగా మీరు చెప్పి ఈరోజు దుర్మార్గంగా రేట్లు పెంచారు. దీన్ని నేను చాలా తీవ్రంగా ఖండిస్తూ గర్హిస్తూ అసెంబ్లీ నిలదీస్తాం, ప్రజల్లో చైతన్యం తీసుకొస్తాం. ఈ ప్రభుత్వాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇలాంటి తప్పుడు విషయాలు చేసే ప్రభుత్వాన్ని అన్ని విధాల ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి చీకొట్టే పరిస్థితి తీసుకొస్తాం.
తగ్గే వరకు చాలు.